అదంతా ఎందుకండి, రీసెంట్ గా కర్ణాటక మీద ఒక రిపోర్ట్ వెళ్ళింది. ఆ రిపోర్ట్ ప్రకారం చూస్తే కర్ణాటకలో కరప్షన్ టూ టైమ్స్ ఎక్కువ అయిందంట.
Corruption has doubled under the Congress government as per their.
But దాని గురించి నేను ఎప్పుడు మాట్లాడానండి.
ఎంగిలి కూడు కాసపడే కుక్కల.
నేను మాట్లాడేది జస్ట్ బీజేపీ స్టేట్ల గురించే అండి. ఎందుకంటే ఐఎమ్ తమలపాకు చందు అండ్ నాకు
నా సిగ్గు నా లజ్జ.
అండ్ రీసెంట్ కూడా ఎన్నో టెర్రరిస్ట్ అటాక్లు అయినాయి. అండ్ ఎక్కడ టెర్రరిస్ట్ అటాక్ అయినా సరే మోడీ గారిని టార్గెట్ చేస్తా అండి, చెప్పనించకా ఛాతీ విశ్వగురు అని చెప్పేసి.
ఏం చిల్లర కాదురా.
బట్ మా రాగా గారిని ఏమనండి. అండ్ ఎక్కడ ఏ బాంబ్ బ్లాస్ట్ అయినా ఏ అటాక్ అయినా security labs, security labs, security labs. But అదే సెక్యూరిటీ ల్యాబ్స్ రీసెంట్ గా వెస్ట్ బెంగాల్లో ఎనిమిది వందల బాంబులు దొరికినాయండి. దాని గురించి నేను మాట్లాడండి, ఎందుకంటే ఐఎమ్ తమలపాకు చందు అండ్ నాకు.
నా సిగ్గు నా లజ్జ.
నమస్తే, భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మళ్ళా మన తులసి చందు మిగతా వీడియో చూద్దామండి. మళ్ళీ అక్క ఏమేమి చెప్తుందో, మళ్ళా ఈవిడ ఈవిడ ఏమేమి ప్రశ్నిస్తుందో మోదీని అడిగేసి మళ్ళీ మన వంతు సమాధానం చెప్పేస్తాం అక్కకి. వచ్చాయక్క తులసి అక్క వచ్చాయి.
ఇప్పుడు వైట్ కాలర్ మాడ్యూల్స్ బయటపడినా, దేశంలో కారు బాంబు పేలినా, ఈ రెండు ఎలా బయటకు వచ్చాయి? ఇక్కడ ఒకసారి క్లియర్గా అర్థం చేసుకోవాలి, ఈ రెండు ఎలా బయటకు వచ్చాయి.
అదేంటమ్మా తులసి చందు, అదేంటక్క ఇక్కడ వైట్ కలర్స్ బాంబులు ఎలాగ బయటకు వచ్చాయి క్లియర్గా అర్థం చేసుకోవాలంటావు? క్లియర్గా అర్థం చేసుకునేది అక్క, ఎలా బయటకు వచ్చావు కూడా నీకు తెలీదా? ప్రపంచం మొత్తం తెలిసిపోయింది కదా అక్క. ఢిల్లీలో లాల్ కిల్లాలో అక్కడ రెడ్ లైట్ పడిన తర్వాత ట్రాఫిక్ జామ్లో అక్కడ బాంబ్ బ్లాస్ట్ పేలిందని అందరికీ క్లియర్గా అర్థమైంది కదా. క్లియర్గా అర్థం చేసుకోవాలని మళ్ళీ మీరు చెప్తుంది ఫోన్ నువ్వైనా క్లియర్గా చెప్పు ఎలా బయటకు వచ్చింది. అక్కడ బాంబ్ బ్లాస్ట్ అయింది కాబట్టి బయటకు వచ్చింది, ఇది అందరికి తెలిసిన విషయమే. ఇంకా నీకు తెలియని తెలిసిన విషయాలు తెలియ మా జనాలకి జనాలకి తెలియని విషయాలు నీకు ఏమైనా ఉంటే మళ్ళీ చెప్పు, నువ్వు వింటాం, క్లియర్గా ఉంటాము, క్లియర్గా అర్థం చేసుకుంటాం కదా ప్రేక్షకులు. చెప్పక్క చెప్పు.
ఉగ్రవాదులు ముస్లిమ్స్ కావచ్చు, కానీ వాళ్ళ యాక్టివిటీస్ మన దేశంలో ఇప్పటికీ ఎందుకు జరుగుతున్నాయి, ఎలా పెరుగుతూ వెళ్తున్నాయి?
అదేంటక్క అలా అడుగుతున్నావు, నీకు తెలీదా ఏంటి? మొన్న వీడియోలో చెప్పాను కదక్క, వాళ్ళకు ఎందుకు తయారవుతున్నారంటే వాళ్ళ మదరసాలోన ముల్లాలు మౌలీలు వాడు జిహాద్ చేసి కాఫీర్లను చంపంటే, కాఫీర్లను చంపితే, కాఫీర్లు అంటే ఎవరు కదక్కో, నువ్వు నేను కాఫీర్లేక కదా అక్క, నువ్వు నేను కాఫీర్లేక నిన్ను నన్ను చంపితే వానికి అక్కడ స్వర్గంలో వాళ్ళ అల్లా వాళ్ళ అల్లా డెబ్బై రెండు కన్నెలు ఇచ్చే బ్రోకర్ పని చేస్తాడంటక్క.
ఆ డెబ్బై రెండు కన్యలు ఆశ కోసం వాళ్ళు ఇక్కడ భయోత్పాదకగా మారి ఇలా జనాలు కాఫీర్లు అంటే నువ్వు నిన్ను నేను ప్రాణాలు తీస్తాను నాకు. ఈ విషయం తెలియదు మాకు తెలుసు, కానీ నువ్వు చెప్పవక. అంటే అక్కడ చెప్పావంటే నీకు నీ దమ్ము లేదు కదా, నీతోని దమ్ముంటే చెప్పేదా నువ్వు. కానీ దమ్ము ఉండదు, కానీ యాంటీ హిందూగా మాత్రం చెప్తావు అనమాట. యాంటీ ముస్లిమాన్ కానీ యాంటీ కాంగ్రెస్ కానీ వాళ్ళకి చెప్పవు నువ్వు, తెలుసు నాకు, అవునా కదా? చెప్పు చెప్పక్క. ఇదిగోక మన ఓవైసీ ఉన్నాడు కదక్క, హైదరాబాదీ హైదరాబాదీ ఓవైసీ మినిస్టర్ ఉన్నాడు కదక్క, ఆ మినిస్టర్ కూడా చెప్తున్నాడక్క ఏమని, బాహత్తర్ ఊరే ఏదైతే ఇక్కడ ఉన్న చిల్లర లంజలతో పోవద్దండి, అక్కడ మీరు కాఫీర్లను చంపితే డెబ్బై రెండు కన్నులు ఇస్తారు, వక్ఫ్ బోర్డు కానూనుకు విరుద్ధంగా మోదీతో మీరు ఫైటింగ్ చేసింటే డెబ్బై రెండు కన్నులు ఇస్తారని కలిసి ఓవైసీ గారే చెప్తున్నాడు. వినాక.
अगर कहीं पर गाना या वाहियात गाने हैं उस पर अपने कानों को बंद कर लेता है, तो जब वो इस दुनिया से चले जाता तो जन्नत में एक हूर, दो हूरें उसके सर के पास, दो हूरें उसके पैरों के पास, और
విన్నావా తులసక్క? ఓవైసీ అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ చార్మినార్ వాలా మినిస్టర్ ఏమంటున్నాడు? నువ్వు ఈ ప్రపంచంలో ఉన్న సంగీతం ఎక్కడైనా వినిపిస్తుంది, పాటలు ఎక్కడైనా వినిపిస్తుంది అంటే నీ చెవులు మూసుకుంటే మూసుకో మూసుకోవాలి. నువ్వు చెవులు మూసుకుంటే నీకు అక్కడ పైన ఇక్కడ చచ్చిన తర్వాత రెండు ఊర్లు కాళ్ళ దగ్గర అంట, రెండు కన్యలు, రెండు కన్యలు తల దగ్గర అంట అక్క. విన్నావక్క? అది ఇదల్లా తెలుసుకుని చెప్పాలి కదా అక్క. నువ్వు దీని గురించి ఎప్పుడు చెప్పు, ఎప్పుడు చూసినా హిందువుల గురించే చెప్తుంటావు కదా అక్క, హిందువులకు అగ్నెస్ట్గా చెప్తుంటావు కదా అక్క. ఏమన్నాయమక్క ఇది? నువ్వు యాంటీ హిందూ అనే ఒప్పుకుంటావు కదక్క? చెప్తా నాకు ముందు చెప్తాను చూడక్క.
ऐसी हूरें होंगी कि अगर वो गाना गाएंगे तो मुर्दे जिंदा हो जाएंगे।
చూసావా తులసక్క, విన్నావా తులసక్క? ఆ హూరే అంటే అక్కడ స్వర్గంలో కన్య పాట పాడండి చచ్చిన వాళ్ళు కూడా లేస్తారంట. మళ్ళీ ఇంతవరకు ఎంతోమంది భయోత్పాదంలో మన కసాబ్ గాడు చచ్చి చచ్చిపోయాడు కదా బాంబేలో ట్వంటీ సిక్స్ బై లెవెన్లో. ఇప్పుడు కసాబ్ గాడు అక్కడ వెళ్ళాడు కదా అక్క, స్వర్గంలోకి కన్యల దగ్గర వెళ్ళాడు కదా. ఇప్పుడు అక్కడ కన్య పాడినప్పుడు ఇక్కడ అందరూ ముస్లిమ్స్ అందరూ ముర్దలు లేయాలి కదా అక్క, మళ్ళీ లే లేయలేదు కదా, చచ్చిన వాళ్ళు లేలేదు కదా. ఓ అసదుద్దీన్ ఓవైసీ तेरे को भी पूछता हूँ मैं, जब ऊर गाना गए तो मुर्दे भी उठते बोला ना, मुर्दे कहाँ रहते हैं? यहाँ जमीन पे रहते, इस भारत देश में रहते हैं ना। हाँ, तू जो जन्नत बोल रहा है ना, वो जन्नत में तो मुर्दे नहीं रहते ना, है कि ना साथियों? अरे मेरे मुसलमान भाई लोग थोड़ा दिमाग लगाओ। जब वहाँ जन्नत में तो रह रहे थे ना, अब कसब गया, बहुत से लोग अब परसों अकबर उमर उमर मोहम्मद बम ब्लास्ट में चले गया, फिर जन्नत में उसको हूरे मिलते ना, तो वहाँ हूर गाना गाते नहीं, फिर वहाँ हूर गाना गा गाना गाए पे यहाँ मुर्दे सब उठना ना, फिर क्यों क्यों नहीं उठ रहे मुर्दे आज का?
సోంచు చూడక్క, నువ్వు కూడా చెప్పి మళ్ళీ జనాలకి నేను చెప్తున్నాను, నాకు తెలిసింది అక్క. మళ్ళీ దీని గురించి, ఈ అన్యాయం గురించి నువ్వు కూడా ముసల్మాన్లు చెప్పక్క, లేదంటే వాళ్ళు టెర్రరిస్ట్గా మారి నిన్ను నన్ను చంపేస్తారక్క. అంటే నిన్ను నన్ను అంటే అర్థం ఏంటక్క? కాఫీర్లు అంట. కాఫీర్లు అంటే నువ్వు నేనే అక్క కాఫీర్లక్క. చెప్పక్క ముందు ముందు నాక.
वो ऐसे हूरें होंगी कि अगर वो समंदर में थूक देंगे तो पानी मीठा हो जाएगा।
వామ్మో వామ్మో వామ్మో, చూసావక్క? అక్క తులసక్క విన్నావా? ఆ హూరే ఆ కన్య సముద్రంలో ఉమ్మేసినంటే నీళ్లు తీయగా అయిపోతా ఉంటా. మళ్ళీ మన దేశంలో ఇన్ని సముద్రాలు ఉన్నవి, మళ్ళీ ఒక్క ఒక్క ఈ ఓవైసీ గాని కానీ వాడు ఉన్నాడు కదా జోకర్ నాయక్, జాకిర్ నాయక్ వాడని కానీ, లేదా ఇక్కడ నుంచి వెళ్ళినోడు ఎంతోమంది భయోత్పాదక ఆత్మాహుతి దాడికి బలయ్యారు కదా, హిందువులను చంపేసి చచ్చిపోయి స్వర్గానికి వెళ్ళారు కదా. మరి వాళ్ళు అక్కడ నుండి చూస్తుంటారు కదా, ఇక్కడ ఇప్పుడు ఇక్కడ నుండి చూస్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళు సముద్రం మీద తూకు రాని చెప్తుంటే సముద్రం నీళ్ళన్నీ తీగైతే కదక్క. अरे मेरे मुसलमान भाई लोग, तुम लोग भी सोचो और तुम लोग भी ओवैसी हैदराबाद वाले को पूछो, अरे ओवैसी अभी इतने कितने लोग हमारा जिहाद करके मर गए से, हाँ, अल्लाह के नाम पे, हाँ, जन्नत के लिए। जब कितने लोग मर गए ना, अब तो वो लोग जन्नत में गए ना, जन्नत जन्नत में से हमारे को देखते हैं ना वो लोग। फिर उनको बोलो बोलो पहले उसको गाना गा बोलो, यहाँ के सब मुसलमान के मुर्दे उठना, जी उठना है कि नहीं। फिर वहां के ऊर को समुद्र में थूको बोलो, समुद्र का पानी पूरा मीठा होके बताना। देखो रे मुसलमान भाई लोग, तुम लोग को कितना बेवकूफ समझा है ओवैसी, और तुम लोग को कितना बेवकूफ बना के, तुम लोग को कितना मोहरा बना के अपने कामों के लिए तुम लोग को इस्तेमाल करता है కదా తులసక్క. నేను చెప్పాను కదా అక్క, మరి నీకు ధైర్యం ఉందంటే మళ్ళీ దీని గురించి ఒక క్లియర్గా వీడియో చేసి చూపాక నాకు. ఏం తులసక్క చెప్పక ఇంక ముందు నాక.
वो जब गाना गाएंगी तो जन्नत के पेड़ और पत्ते उनके साथ गाना गाकर तुमको सुनाएंगे।
వామ్మో విన్నావా తులసక్క? స్వర్గంలో కన్య పాట పాడంటే చెట్లు ఆకులు ప- పహాడు గిహాడు అన్నీ పాడతావంట. अरे ओवैसी जब वो कन्या गाती है ना, हूर गाती है तो वो, वो, वो गाना बजता है ना, फिर वो गाए तो फिर वो गाने को डिस्टर्ब करने के वास्ते पत्ते भी गाते, पहाड़ भी गाते क्या? क्या मुसलमानों को क्या बेवकूफ समझ रखा है यार तुम लोग। अरे ओवैसी जब ये सब कुछ जन्नत में आपको है, ऊरे मिलते हैं, पाँव के पास दो ऊरे, सर के पास दो ऊरे जब मिलते हैं ना, फिर ये आम मुसलमानों को तुम मौला मौलवी लोग और तुम्हारे तुम्हारे जैसे लोग क्यों उनको ज्ञान देते हो? पहले तुम फटो ना बाम बन लेके, तुम पहला अपने कमर पे बम बांधो, हैदराबाद में कहाँ तो एक जगह काफिरों के पास जाके फट जाओ, फट जाके पहले तुम जन्नत जाके हूरों के पास एंजॉय करो ना, फिर यहाँ गंदगी में क्यों पड़े हो? అవలే తులసాక అడగక ఒకసారి వీడియో చేయక, నువ్వు నీ ధైర్యం నా మెచ్చుకుంటానాక చేయక ఒక వీడియో చేసి చూపించక ముందు నాక.
तुम क्या वो सुनना चाहोगे या फिर ये गंदगी दुनिया की सुनना चाहोगे? नौजवानों, तुमको फैसला करना है।
వామ్మో, విన్నావా? ఇక్కడ సంగీతం అంతా గందగి అంట. తులసక, ఈ ప్రపంచంలో ఉన్న సంగీతం అంతా గందగి అంట. తుమ్ క్యా ఓ సున్నా చావోగే క్యా ఏ గందగి సున్నా చావోగే అంట ముసల్మాన్ వాళ్ళకి చెప్తున్నాడు అక్క. వాళ్ళకి మైండ్ వాష్ చేస్తున్నాడు అక్క. దీని గురించి ఒక్క వీడియో చేయక నువ్వు చూస్తా నేను. अरे ओवैसी, जब तुम ये गंदगी बोल रहे हो तो ये गंदगी में तुम क्यों पड़े हो? मैं वही बोल रहा हूँ, पहले तुम बम बांधो अपना कम कमरे पे, अपना कमर पे बम बांधो, हैदराबाद में कोई भी एक सेंटर में पड़ जाओ, पढ़ के जाके जाके जन्नत में जाके गिरो ना। वहाँ हूरे होती है, गाने गाती है, नाचती है, जैसा तू कहते हो वैसा करते हुए यहाँ गंदगी में क्यों पड़े हो? शर्म नहीं आती तेरे को? तो आम मुसलमानों को भड़का के, उनको उकसा के, उनको मोहरा बनाता है अपना काम के लिए। मुसलमान लोगों को इतना बेवकूफ समझा है तू? मुसलमान भाई लोग, मैं सोचता हूँ देखो यहाँ बाहर का दुनिया में रहेंगे तो आप बेवकूफ़ नहीं बनेंगे। जहाँ मदरसे में पढ़ते हैं ना, मदरसे में मुल्ला मौलवी लोग उनका माइंड को वॉश करके बचपन में से उनको आतंकी बनाते हैं। आप सोच लो, मदरसे में छोड़ दो और गवर्नमेंट स्कूल में पढ़ो, आपका ज्ञान बढ़ाओ। ऐसी मुल्ला मौलवी लोगों की हाँ, मोहरे पे निशान मत बनो, ठीक है? चलो आगे सुनो।
अगर मैं ज्यादा कहूंगा तो बोलेंगे नो आ गए, आके हमको ही हाथ पे ले रहे। मगर मेरा काम ये पैगाम को पहुंचा देना है। कोई ये नहीं कहना कि हमको नहीं मालूम था।
अरे ओवैसी, तेरे काम क्या है? पै, पैगाम पहुंचाना किनको? मुसलमानों को। फिर वो मुसलमान में तुम एक मुसलमान नहीं है क्या? फिर तुम भी तुम भी जिहादी बनो। यहाँ गंदगी बोल रहा ना, तो यहाँ का संगीत को कान मुझ तू कान मुझ के गंदगी मत सुन, ये गंदगी में रही मत तू, है कि नहीं साथियों? तू पहले चले जा, मुसलमान लोग बाद में आते हैं। पहले तू चले जाके बताना उनको, मुसलमान लोग को, ये देखो अब तू जो ठहर के जो भोंक रहा है ना, अब देखो मैं कहा अल्लाह का वो जो बोला ऊर देते हैं बोलना ना, अब मैं मुसलमान भाई लोग जब मैं मर रहा हूँ, देखो मैं मरता हूँ, मेरे बाद तुम भी मेरे पीछे आओ करके फर्स्ट तुम मर के बताओ, मर के दिखाओ, बाद में उनको बोलो, ठीक है? चल आगे सुनो।
और याद रखो, मौत बरहक है। इंसान की मौत उलमा कराम की जबानों से सुना के उसके पैरों से रूह को खींची जाती है और फिर यहां अलग से इससे आंखों से रूह निकल जाती है। तो इसलिए याद रखो, किसी के पास वक्त नहीं है, कोई जीने वाला नहीं है यहां पर।
अरे ओवैसी, जब किसी के पास वक्त नहीं है, जल्दी जाना है ना, फिर जल्दी जब मर जाओ, फिर जल्दी वक्त नहीं है बोले तो क्या करने का है? वो मुसलमान लोगों को तो क्या उकसा रहा है? तो वो उकसाने के बाद वो लोग वो काम करते हैं जब वो टाइम हो जाता क्या? अरे देखो मुसलमान भाई लोग, तुम लोग को उकसा के मोहरा बना के यहाँ मौत बरकरार है, यहाँ कोई रहने वाला नहीं है बोल के टाइम बहुत कम है बोल के बोल तुम लोग उकसा के तुम लोग को मरवाने की कोशिश कर रहा है ओवैसी। पहले ओवैसी तू मर के बता, तू मर के बताने के बाद मुसलमान भाई लोग पीछे से आएंगे, तेरे पीछे आएंगे, है कि नहीं साथियों? चला के सुनो।
बड़े बड़े तुरुम खाए चले गए, कोई जिंदा रहने वाला नहीं है। अगर कोई वक्त का चीफ मिनिस्टर, वक्त का एमपी, वक्त का प्राइम मिनिस्टर बोल रहा है कि मैं जुल्म करके सौ साल दो सौ साल जिंदा रहूंगा, कोई जिंदा नहीं रहता।
अरे ओवैसी, किसने कहा कि मैं जुल्म करके मैं सौ साल दो सौ साल जिंदा रहता? कोई नहीं रहता कि तुम बोल रहे हो ना, क्यों नहीं रहते? रहते हैं, सौ साल दो सौ साल रहते हैं जिंदा। कैसा पता है? तेरा मुसलमान कुरान से नहीं, हिंदू सनातन धर्म में योग पद्धति है। योग साधना करे तो सौ डेढ़ सौ साल दो सौ साल आदमी जिंदा रहता है, जुल्म करे तो नहीं रहता है। योग साधना हिंदू सनातन धर्म अपना के योग साधना प्राणायाम किया तो सौ साल डेढ़ सौ साल दो सौ साल बराबर जीते हैं। हमारे पूर्वज हमारे गुरु लोग दो सौ साल जिए सो है। फिलहाल हमारा गुरु है संत सदानंद गिरी जी महाराज, एक सौ दस साल के है। यूट्यूब मार के देख, संत सदानंद गिरी जी महाराज बोल के यूट्यूब में मार दे, आ जाता है हमारे गुरु का। एक सौ दस साल है, एकदम तंदुरुस्त है हमारा गुरु। वो कैसा साध्य? एक योग साधना से, सनातन धर्म का योग साधना से सिर्फ साध्य होता है, मुमकिन होता है। ठीक है, चला के सुनो।
चंगेज खान जिंदा नहीं रहा तो वक्त के जालिम कहां जिंदा रहने वाले। तो मेरे अजीज दोस्तों और बुजुर्गों, नौजवानों, टाइम कम है। अपनी जिंदगी का जो भी लम्हा, बल्कि मैंने अहलुल्लाह की जबान से सुना कि तुम अल्लाह का शुक्र इस तरह अदा करो कि अगर तुम एक सांस भी लिए तो अल्हम्दुलिल्लाह बोलो। तो मेरे अजीज दोस्तों और बुजुर्गों, ये काम आपको हमको करना है। अब असल मुद्दे पे जो आप और हम जमा हुए हैं वो है इस वक्फ तरमीमी कानून के खिलाफ। यहां पर हम इसलिए जमा हुए हैं क्योंकि नरेंद्र मोदी की हुकूमत ने चंद्र
విన్నావు తులసక్క, విన్నావు కదా, వక్ఫ్ బోర్డు కానూను మోదీ తెచ్చాడు కదా, ఆ మోదీ గురించి మనము పోరాడాలి. చచ్చిపోయినా మనకి కాళ్ళ దగ్గర రెండు కన్యలు, తల దగ్గర రెండు కన్యలు. ఆ కన్య పాడితే చచ్చినోళ్ళు లేస్తారు. ఆ కన్య సముద్రం ఉమ్మేస్తే సముద్రంలో తీయగవుతాయి. ఇలాంటి ఇలాంటి లాలచ్చులు ఇచ్చుకేసి వాళ్ళని చచ్చేలా, కాఫీర్ని అంటే నిన్ను నన్ను చంపేలా ప్రేరేపించి వాళ్ళని భయోత్పాదకులుగా తయారు చేస్తున్నారు ఇలాంటి ముల్లా మౌలీలోగు.
మరి తులసి అక్క, ఇంత డీటెయిల్గా ఈ వీడియోలో నీకు చెప్పాను కదా, ఉదా అన్ని ఆధారాలు చూపించాను కదా, మరి నీకు ధైర్యం ఉంటే దీని గురించి ఒక క్లారిటీ క్లియర్గా వీడియో తీస్తావా? వీడియో చేసి చూపిస్తావా కదా ప్రేక్షకులు? సో అక్క ఏమంటుందో విందాం విందాం.
అక్కడ ఉన్న టూరిస్టుల మీద ఎట్లా కాల్పులు జరిపారు, అది కూడా నీ మతం ఏంది అని అడిగి కాల్పులు జరిపారు. దాంట్లో సెక్యూరిటీ వైఫల్యం ఉంది కదా అంటే, సో అట్లా క్వశ్చన్ చేసే వాళ్ళని యాంటీ నేషనల్స్ అంటారు.
ఎవరన్నారు తులసి చందు? తులసక్క ఎవరన్నారు అలా అడిగిన వాళ్ళని యాంటీ నేషన్ ఎవరు అన్నారు నీకు? అక్కడ సెక్యూరిటీ ఏమి ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందని అంత ఒప్పుకున్నారు కదా బీజేపీ వాళ్ళు, మోదీ వాళ్ళు. ఇంటెలిజెన్సీ ఏజెన్సీ ఫెయిల్ అయింది, జీవితంలో అప్పుడప్పుడు అవుతుంటాయి, కానీ ఎన్నో అలాంటి అయ్యే ఘటనల్ని అడ్వాన్స్గా పట్టుకునే ఉదాహరణ ఉండవు కదా, వాటిని బయటికి చెప్పరన్నమాట. ఎందుకంటే చెప్పంటే ప్రజల్లో భయం పుడుతుందని, ఎక్కడ బాంబ్ బ్లాస్ట్ అవుతుందో, ఎక్కడ వస్తున్నారు, ఎక్కడ లేదనేసి ప్రజలు భయపడతారు. కాబట్టి ఎన్నో అలాంటి ఘటనల్ని అడ్వాన్స్గా గుర్తించి పట్టుకున్నారు తులసి చందు, అది నీకు కూడా తెలిసి ఉంటుంది కదా. నేను ఇప్పుడు నేను చెప్పాను కదా, వాళ్ళు ఎందుకు ఆత్మాహుతి బాంబులు అవుతారు, వాళ్ళు ఎందుకు టెర్రరిస్టులు అవుతారు, నీకు అంతా చెప్పాను కదా. మరి దీని గురించి ఒక క్లారిటీ వీడియో తీస్తావా, చేస్తావా? చేసిన తర్వాత నాకు చెప్పు. సో ప్రేక్షకులు, వీడియో తులసి అక్క గురించి చేయాలనుకుంటే ఇక్కడ ఎక్కడికో వెళ్ళిపోయింది వీడియో ఈరోజు. సో ఈ వీడియో గురించి మీరేమంటారు ప్రేక్షకులు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మా వీడియో నచ్చితే లైక్, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుని పది మందికి షేర్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ అక్క ఏమంటుందో తులసి అక్క విందామా? అంటే మన అక్షయ్ అక్షయ్ కుమారుడు ఈవిడ గురించి ఏదో నాకు ట్రోల్ చేశాడని కలిసి కంప్లైంట్ ఇచ్చింది ఆయన మీద. ఇది ఎంతవరకు కరెక్టో చూద్దామా?
అదండి నా గురించి నేను చెప్పుకోవాల్సిన ఇంట్రో, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఐఎమ్ తమలపాకు చందు అని నాకు
నా సిగ్గు నా లజ్జ.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please make sure to like, share, subscribe and thanks for watching. Bye. అదంతా ఎందుకండి, రీసెంట్ గా కర్ణాటక మీద ఒక రిపోర్ట్ వెళ్ళింది. ఆ రిపోర్ట్ ప్రకారం చూస్తే కర్ణాటకలో కరప్షన్ టూ టైమ్స్ ఎక్కువ అయిందంట.
The corruption has doubled under the Congress government as per their
but దాని గురించి నేను ఎప్పుడు మాట్లాడానండి.
ఎంగిలి కూడు కాసపడే కుక్కల.
నేను మాట్లాడేది జస్ట్ బీజేపీ స్టేట్ల గురించే అండి. ఎందుకంటే ఐఎమ్ తమలపాకు చందు అండ్ నాకు
నా సిగ్గు నా లజ్జ.
అండ్ రీసెంట్ కూడా ఎన్నో టెర్రరిస్ట్ అటాక్లు అయినాయి. అండ్ ఎక్కడ టెర్రరిస్ట్ అటాక్ అయినా సరే మోడీ గారిని టార్గెట్ చేస్తా అండి, చెప్పనించకా ఛాతి విశ్వగురు అని చెప్పేసి.
ఏం చిల్లర కాదురా మీరు.
బట్ మా రాగా గారిని ఏమనండి. అండ్ ఎక్కడ ఏ బాంబ్ బ్లాస్ట్ అయినా ఏ అటాక్ అయినా security lapse, security lapse, security lapse. But అదే సెక్యూరిటీ ల్యాబ్స్ రీసెంట్ గా వెస్ట్ బెంగాల్లో ఎనిమిది వందల బాంబులు దొరికినాయండి. దాని గురించి నేను మాట్లాడండి. ఎందుకంటే ఐఎమ్ తమలపాకు చందు అండ్ నాకు.
నా సిగ్గు నా లజ్జ.